రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్ని. మీరు చూస్తున్నారు మన కిసాన్ మన రైతు. ఫ్రెండ్స్, మనమైతే ఈ వీడియోలో అయితే ఒక మూడు రకాల బెస్ట్ కాంబినేషన్ మందుల గురించి అయితే తెలుసుకుందాం. అయితే ఈ మూడు రకాల కాంబినేషన్ మందులలో ఏదో ఒక జోడి మందులు అయితే స్ప్రే చేయడం ద్వారా మనకైతే ప్రజెంట్ అయితే సెకండ్ స్టెప్ రావడానికి ప్రజెంట్ అయితే మనకైతే ఉన్నటువంటి తోటలు ఏ విధంగా ఉందంటే ఖాతా అయితే తెంపడం వల్ల మనకైతే మొద్దుపారిపోయినాయి అనమాట పూర్తిగా. అయితే ఈ విధంగా మొద్దుపారిపోవడం వల్ల మనం అయితే న్యూట్రియంట్స్ అలాగే మనం ఏవైతే మన ఈ త్రిప్స్కి అలాగే ఈ మనకు తెల్లదోమ కానీ ఇతరత్ర మన మందులు స్ప్రే చేయడం ద్వారా మనం అయితే తోటనైతే గ్రోతింగ్ అయితే తీసుకురావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ వీడియోలో అయితే మనం అయితే మొత్తం మూడు రకాల బెస్ట్ కాంబినేషన్ మందుల గురించి అయితే తెలుసుకుందాం. అయితే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏ విధంగా ఉందంటే తోటలు అయితే పూర్తిగా అయితే ముద్దుపారిపోయినమాట. అయితే మనం ఈ వీడియోలో తెలుసుకున్నటువంటి మందులు ఏవైతే ఉన్నాయో వీటిని స్ప్రే చేయడం ద్వారా మంచి గ్రోతింగ్ అయితే వస్తుంది. అలాగే కాయ కూడా మంచిగా బలంగా రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరైనా మన మనకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్లను అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ముందుగానైతే మనకైతే తోటలు అయితే పెరిగి అంటే మనకు ఫస్ట్ ఖాతా కొద్దిమంది రైతులు తెంచారు, అలాగే సెకండ్ ఖాతా కూడా తెంచారు అనమాట. అయితే ఈ ఈ విధంగా తెంచడం వల్ల ఏమవుతుందంటే చెట్లు అనేది గుబురుగా అవుతుంది. అయితే మనం ఇది ఏదైనా డిఏపి కానీ మనం యూరియా కానీ మనం అందించడానికి అయితే కొద్దిగా వీలు ఉండదు అనమాట. ఎందుకంటే ఆ సాళ్ళ మధ్యలో మనం తిరగడానికి అయితే అంత కంఫర్టబుల్గా ఉండదు అనమాట. అయితే ఏంటంటే మనం ఎవరైనా మనం ఇప్పుడు ఎరువులు వేయాలనుకుంటే యూరియా కానీ అలాగే మనకు డిఏపి సంబంధించినవి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ ఇతరత్ర ఏవైనా కాంప్లెక్స్ ఎరువులు ఎరువులు వేయాలనుకుంటే మాత్రం ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకోసమని మీరైతే ఒక అంటే నానో యూరియాని అలాగే నానో డిఏపిని కనుక ఒక అంటే మనం స్ప్రే చేసినటువంటి మందులు ఈ వీడియోలో తెలుసుకోబోతున్న ఏవైతే మందులు ఉన్నాయో ఆ మందులకు అనుగుణంగా అల్లో కలిపి మీరు స్ప్రే చేసుకుంటే మాత్రం అంటే యూరియా వేయాల్సిన అవసరం లేదు పైపాటిగా, అలాగే డిఏపి కూడా వేయాల్సిన అవసరం లేదనమాట. అంటే ఇతరత్ర కాంప్లెక్స్ ఎరువులు వేయకుండా అవసరం లేదనమాట. అయితే మనమైతే నానో యూరియాని కనుక స్ప్రే చేయాలనుకుంటే మాత్రం ఒక ఎకరాకి అయితే ఐదు వందల ఎంఎల్ అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. అలాగే దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే మనకైతే దాదాపుగా ఒక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు కూడా ఉంటుందన్నమాట. అతి తక్కువ ధరలో ఉంటుంది. అలాగే మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే నానో డిఏపి కూడా దాదాపుగా త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి వెళ్ళి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ వరకు మాత్రమే ఉంటుంది. మనం ఇది నానో డిఏపిని స్ప్రే చేయడం ద్వారా అలాగే మనకైతే మంచి గ్రోతింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ రెండింటిలో ఏదైనా ఒకటైతే మనం అయితే స్ప్రే చేసుకోవచ్చు, లేకుంటే రెండు కూడా మనం అయితే స్ప్రే చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనం వీటిని స్ప్రే చేయడం ద్వారా మంచి సెకండ్ స్టెప్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది, మంచి గ్రోతింగ్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అయితే మనం ఈ వీడియోలో తెలుసుకున్నటువంటి కాంబినేషన్ చూసుకున్నట్లయితే మొదటి తెగులు మందు వచ్చేసి నాటివో, అలాగే ఓబెరాన్, అలాగే బ్రొఫర్వి అనే ఇన్సెక్టిసైడ్ అనమాట. నెక్స్ట్ ఇంకో మరొక జోడి వచ్చేసి Decide plus Oberon plus Nativo అనమాట. నెక్స్ట్ మరొక జోడి వచ్చేసి Hercules plus Oberon plus Nativo. ఏవైతే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ ఈ మందులు ఏదైతే ఉన్నాయో కాంబినేషన్ మందులు, మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి నానో యూరియా అలాగే నానో డిఏపి ఈ కాంబినేషన్లో కనుక మనం వాడుకున్నట్లయితే తోట అయితే మంచి గ్రోతింగ్ అయితే రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏ మందుని ఎంతెంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి, అసలు దీంట్లో ఎలాంటి మనం కెమికల్స్ ఉంటాయి అనే దాని గురించి అయితే మనం అయితే ఇప్పుడైతే పూర్తి వివరంగా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనకు మొదటి జోడి మందులు వచ్చేసి మనకైతే ఫస్ట్ వన్ అయితే బేర్వారి నేటివ్ అనమాట.
మనం మిరపలోనైతే ఒక ఎకరాకైతే వన్ ట్వంటీ గ్రామ్స్ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లోనైతే మనకైతే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుందన్నమాట. ఒకటి tebuconazole fifty percentage plus strifloxystrobin twenty five percentage అనే డబ్ల్యూజీ రూపంలో ఉండడం అయితే ఉంటుందన్నమాట. అయితే మనకైతే దాదాపుగా దీని యొక్క ధర చూసుకున్నట్లయితే హండ్రెడ్ గ్రామ్స్ ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. మనకైతే మిరపలను అయితే అన్ని రకాల తెగుళ్ళను అయితే నియంత్రణ చేయడానికి అయితే ఈ మందు అయితే ఉపయోగపడుతుంది అనమాట. అంటే కాయకులు, ఆకుమచ్చ, పండాకు, అలాగే ఇంకా ఏదైనా కాయ రాలిపోతున్నా కానీ బూజు తెగుళ్ళు, ఇంకా బూడిద తెగుళ్ళు కూడా మనకైతే ఇదైతే స్ప్రే చేయడం ద్వారా మంచిగా ఉపయోగం అయితే ఉంటుందని చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి బేర్వార్ ఓబెరాన్ చూసుకున్నట్లయితే మనకైతే ఇదైతే నల్లిని నియంత్రణ చేయడానికి అయితే శక్తివంతంగా పనిచేస్తుంది. స్ప్రే చేయాల్సిన మోతాదు చూసుకున్నట్లయితే వన్ సిక్స్టీ ఎంఎల్ అయితే ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. మనకు కాస్ట్ చూసుకున్నట్లయితే టూ హండ్రెడ్ ఎంఎల్ తొమ్మిది వందల రూపాయల వరకు మాత్రమే ఉంటుందన్నమాట. దీంట్లో ఉన్నటువంటి కెమికల్ చూసుకున్నట్లయితే spiromesifen twenty two point nine percentage అనే కెమికల్ ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బ్రొఫ్రియా ఇన్సెక్టిసైడ్ అనేది మనకైతే దీన్ని స్ప్రే చేయడం ద్వారా మనమైతే త్రిప్స్ని అయితే కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. దీనిలోనైతే ఉన్నటువంటి కెమికల్ చూసుకున్నట్లయితే బ్రొప్లానిలైడ్ ట్వంటీ పర్సెంటేజ్ అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. మనం స్ప్రే చేయాల్సిన మోతాదు చూసుకున్నట్లయితే ఫిఫ్టీ ఎంఎల్ నుంచి వెళ్ళి సిక్స్టీ ఎంఎల్ అయితే ఒక ఎకరాకైతే స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. మనం కాస్ట్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ ఎంఎల్ పద్నాలుగు వందల రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక జోడి చూసుకున్నట్లయితే మనకైతే మొదటి మందు వచ్చేసి డిసైడ్ అనమాట. మనకు దీంట్లోనైతే రెండు రకాల కెమికల్స్ ఉంటుంది అనమాట. అయితే etofenprox six percentage plus difenthiuron twenty five percentage W G రూపంలో ఉండడం జరుగుతుంది. మనం ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సిన మోతాదు చూసుకున్నట్లయితే ఐదు వందల గ్రామ్స్ని అయితే ఒక ఎకరాకైతే స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇది మెయిన్గా మనం డిసైడ్ని స్ప్రే చేయడం ద్వారా త్రిప్స్ని మనం అయితే వైట్ ఫ్లైని అయితే కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనకు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు వందల గ్రామ్స్ పన్నెండు వందల రూపాయల వరకు కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకైతే మనకు ఓబెరాన్, ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా డిసైడ్ తోటి మనం ఓబెరాన్ స్ప్రే చేసినట్లయితే మనకు కూడా అంటే రెండు కాంబినేషన్లో మనకు ఇటు త్రిప్స్ని, ఇటు వైట్ ఫ్లైని, ఇటు నల్లి నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు నేటివ్ అనమాట. మళ్ళీ ఏంటంటే ఈ మూడు రకాల కాంబినేషన్ స్ప్రే చేయడం ద్వారా ఇంతకుముందు చెప్పుకున్నట్లు మనకైతే ఒక డిసైడ్ మాత్రమే మనం ఇందులో కాంబినేషన్గా కలుపుకున్నాం అనమాట. ఇట్లా స్ప్రే చేయడం ద్వారా మనమైతే నల్లిని నియంత్రణ చేయొచ్చు, అలాగే మనకైతే త్రిప్స్ నియంత్రణ చేయొచ్చు, అలాగే తెగుళ్ళను కూడా నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక జోడి వచ్చేసి మనకైతే అంటే రసం పీల్చే పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మిరపలో స్ప్రే చేయాల్సినటువంటి మరొక జోడి మందులను మనం చూసినట్లయితే హెర్క్యులస్ ట్రాక్టర్ బ్రాండ్ వారి హెర్క్యులస్ స్ప్రే చేయడం ద్వారా మనకైతే దాదాపుగా మిరపలో ఉన్నటువంటి పచ్చదోమ, అలాగే మనకు పేనుబంక, అలాగే నల్లిని కూడా నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. అలాగే పిండి నల్లిని కూడా నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇతరత్ర ఏదైనా రసం పీల్చే పురుగులు ఉన్నప్పుడు మాత్రం ఈ ట్రాక్టర్ బ్రాండ్ వారి ఎర్క్యులస్ని మనం కలిపి స్ప్రే చేసినట్లయితే నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ జోడి మందులలో మరొక జోడి మందులలో ఎర్క్యులస్ మొదటి మందు వచ్చేసి దీనిలోనైతే రెండు రకాల కెమికల్స్ ఉండడం జరుగుతుంది.
కెమికల్ వచ్చేసి diafenthiuron forty point one percentage plus acetamiprid three point nine percentage అనేది డబ్ల్యూపీ రూపంలో ఉండడం జరుగుతుందన్నమాట. మనం ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సిన మోతాదు చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ని అయితే ఒక ఎకరాకు అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఎనిమిది వందల రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. మనమైతే ఈ విధంగానైతే స్ప్రే చేయడం ద్వారా మనం అయితే అన్ని రకాల రసం పీల్చే పురుగులను అయితే నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ మందుకు కాంబినేషన్గా మనం చూసినట్లయితే ఓబెరాన్ అలాగే నేటివో ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా వీటిని కలిపి స్ప్రే చేసినట్లయితే మనం ఇటు నల్లిని నియంత్రణ చేయొచ్చు, ఇటు త్రిప్స్ని, అలాగే మనమైతే తెగులను కూడా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ మనకు గనక తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే, ఓన్లీ తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే ఇప్పుడు చెప్పినటువంటి ఏవైనా కాంబినేషన్ మందులలో మీరు కనుక ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ మనకైతే ఇది అయితే తెల్లదోమను అయితే నియంత్రణ చేయడానికి అయితే శక్తివంతంగా పనిచేస్తుంది అనమాట. ఇదైతే తెల్లదోమ నియంత్రణ చేయడంలో శక్తివంతంగా పనిచేస్తుంది. మనకు ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్లో మనకైతే రెండు రకాల కెమికల్స్ అయితే కలిసి ఉంటాయి అనమాట. దీంట్లో మనం ఎంత మోతాదులో స్ప్రే చేయాలని చూసినట్లయితే మనం అయితే pyriproxyfen five percentage plus diafenthiuron twenty five percentage అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. మనం దీన్ని అయితే ఐదు వందల ఎంఎల్ అయితే ఒక ఎకరాకైతే స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఐదు వందల ఎంఎల్ కాస్ట్ వచ్చేసి ఏడు వందల రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. మనం ఈ వీడియోలో తెలుసుకున్నటువంటి ఏవైనా ఉన్నాయో మూడు రకాల మందులు, మూడు మూడు కాంబినేషన్ మందులు ఉన్నాయో వీటితో పాటుగా మంచి గ్రోతింగ్ రావడానికి అలాగే సెకండ్ స్టెప్ రావడానికి గనక మనం నానో యూరియా లేదా నానో డిఏపి, ఎందుకే వీటిని ఎందుకు కలుపుకోవాలనుకుంటున్నాం అంటే తోట పెరిగినప్పుడు మనం యూరియా అలాగే ఈ డిఏపి కానీ ఇతర కాంప్లెక్స్ ఎరువులు అయితే మనకైతే మనం ఈ సాల మధ్యన తిరిగి వేయడానికైతే వీలు ఉండదు అనమాట. అందుకనే మనం స్ప్రే రూపంలో ఎలాగ మనం స్ప్రే చేస్తున్నాం కాబట్టి వీటి పురుగు మందులు అలాగే తెగు మందులతో కనుక మనం వీటిని కలుపుకుంటే మాత్రం మంచి గ్రోతింగ్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది తోట. ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఆ విధంగా ఉందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ మనకైతే ఫస్ట్ ఖాతా సెకండ్ ఖాతా తెంపారు రైతులు. ఎందుకంటే గ్రోతింగ్ లేక తోటలు అయితే ముద్దు వారిపోయినాయి అనమాట. దీని కారణంగా మనకైతే సెకండ్ స్టెప్ రావడానికి మనం సకాలంలో కనుక మంచి మందులు కనుక స్ప్రే చేస్తే మాత్రం మరలా మనకైతే గ్రోతింగ్ రావడంతో పాటు మంచి సెకండ్ స్టెప్ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే పూత కూడా మంచిగా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మనం అయితే ఈ వీడియోలో తెలుసుకున్నటువంటి బెస్ట్ కాంబినేషన్ మందులు అయితే ఇవన్నమాట. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మనం అయితే మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. ఇవి బెస్ట్ కాంబినేషన్ మందులు అనమాట. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్లు అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.